దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ రీతిగా మనం మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి నేను ఎంతగానో ప్రభువుని స్తుతిస్తున్నాం. దేవుణ్ణి ప్రేమించేవారు ఎలా ఉంటారో క్లుప్తమైన మాటల్లో ఈ ఉదయకాల వేళ నేను మీకు తెలియపరచాలని ఆశపడతా ఉన్నాను. నిజమే, మనము దేవుని ప్రేమించే వారముగా ఉండాలి. మొదట పూర్ణ హృదయముతో మనము దేవుణ్ణి ప్రేమించగలగాలి, మన దేవుణ్ణి సేవించగలగాలి. ఈ రోజున ప్రభువుని ప్రేమించడం మానేస్తున్నాం, అలవాటుగా ఆచారంగా భక్తి చేస్తూ ఉన్నాం. నిజంగా హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రేమించినట్లయితే చదవండి 91వ కీర్తన 14వ వచనంలో, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతనిని తప్పించెదను, అతడు నా నామము నెరిగినవాడు గనక నేను అతన్ని ఘనపరచెదను. Praise the Lord. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను. జ్ఞాపకం చేసుకోండి, దేవుణ్ణి ప్రేమించుటను బట్టి లేకపోతే దేవుణ్ణి వెంబడించుటను బట్టి మనము తప్పింపబడతాము. సమస్తమైన కీడుల నుండి కూడాను, రాబోతున్నటువంటి శ్రమల నుంచి, రాబోతున్నటువంటి ఉగ్రతల పాలు నుంచి ప్రభు మనలను తప్పిస్తాడు. జ్ఞాపకం చేసుకోండి, అతడు నన్ను ప్రేమించుచున్నాడు. నిజమే, మనము ప్రభువుని ప్రేమించబడినప్పుడు, మనం ప్రభువుని ప్రేమించినప్పుడు తప్పించబడతాం, కాపాడబడతాం. నిజముగా ఇవాళ దేవునికి దూరమైపోయి ఉరిలోను శ్రమలోను చిక్కుకుపోయిన వారు అనేకులు లేకపోలేదు. జ్ఞాపకం చేసుకుంటే, దేవుణ్ణి ప్రేమించే మనసు మనకు కలిగి ఉన్నప్పుడు, దేవునిని మనము ప్రేమించగలిగినప్పుడు, దేవుని మీద మనము దృష్టి ఉంచినప్పుడు ఆయన మనలను తప్పించువాడై ఉన్నాడు. ఆయన మనలను సమస్తమైన కీడు నుంచి కూడా కాపాడే దేవుడై ఉన్నాడు. మన దేవుడు కాపాడే దేవుడు, మన దేవుడు వాత్సల్యత చూపించే దేవుడు గనక అతడు నన్ను ప్రేమించుచున్నాడు, అతడు నా నామమును ఎరిగినవాడు, అతడు నన్ను వెంబడిస్తున్నవాడు, నా ఆజ్ఞలు నెరవేరుస్తున్నవాడు, అతని నేను తప్పిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే, దేవుని చేత తప్పించబడుట మనకి ఎంత భాగ్యం. మనము నిన్నటి వారమే కానీ రేపటి వారం కాము. రేపేమి సంభవిస్తుందో మనకు తెలియదు. ఎలాంటి పరిస్థితుల గుండా, ఎలాంటి మార్గాల గుండా మనం వెళతామో మనకు తెలియదు. కానీ వాక్యం ద్వారా ప్రభు ఏం సెలవిస్తున్నారంటే, అతడు నన్ను ప్రేమిస్తున్నారు. నీవు దేవుణ్ణి ప్రేమించినట్లయితే దేవుడు నిన్ను తప్పిస్తాడు. ఎలాంటి పరిస్థితి అయినా, ఎటువంటి వ్యక్తులు కలిగిన వారైనా, ఎటువంటి మనస్తత్వాలు ఉన్నవారైనా, ఎంత కీడు తలపెట్టాలని నీకు చూసినా, ఎన్ని శ్రమల గుండా నిన్ను తీసుకుని వెళ్ళాలని చూసినా ప్రభు నిన్ను తప్పిస్తాడు. ఉగ్రత పాలు కాకుండా, అవమానాల పాలు కాకుండా ప్రభు నిన్ను తప్పిస్తాడు. మరొక మాట సామెతల గ్రంథం 21వ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, నన్ను ప్రేమించు వారిని నేను ఆస్తికర్తలనుగా చేస్తానని ప్రభు సెలవిస్తున్నారు. Praise the Lord. మనల్ని భిక్షమెత్తుకునే వారిగానో, అవమానకరంగానో, సిగ్గునొందే వారిగానో ప్రభు చేయడట.
మనము ప్రభువుని వెంబడించుటను బట్టి ఆస్తికర్తలనుగా చేస్తాడని లేఖనాలలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే, మనము ధనాన్ని వెంబడిస్తాము, ప్రభువుని విడిచిపెడతాం. లోకాన్ని వెంబడిస్తాం, ప్రభువుని విడిచిపెడతాం. కానీ దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, మీరు నన్ను వెంబడించండి, మీరు నన్ను ప్రేమించండి, మీరు నన్ను అనుసరించండి, మీకు ఏమి కావాలో వాటిని నేను ఇస్తాను. ప్రభు వాగ్దానంతో కూడుకున్న మాట ఈ ఉదయకాల వేళ మనకు సెలవిస్తుంది. నన్ను ప్రేమిస్తున్నారు గనుక, నన్ను వెంబడిస్తున్నారు గనుక నేను మిమ్మల్ని ఆస్తికర్తలనుగా చేస్తాను. మీ అక్కరలు ఎరిగిన దేవుడను ఆయన తన మహదైశ్వర్యాన్ని బట్టి మన ప్రతి అక్కర తీర్చగలిగిన గొప్ప దేవుడు, ఐశ్వర్యవంతుడైన దేవుడు, మన పక్షాన ఉన్న దేవుడు, మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆయన మనలను ఆస్తికర్తలనుగా చేస్తాడు, ఆయన మనలను తప్పిస్తాడు. అంత మాత్రమే కాదు, కానీ ఇంకా లేఖనాలు అనేక రీతిలుగా మనం చదివినట్లుగా చూసినట్లయితే మన జీవితాంతంలో కూడా ప్రతి కార్యాన్ని తన చిత్తానుసారంగా ప్రభు నడిపిస్తాడు. ఏదైనా సరే దేవుని చిత్తం లేకుండా ఏది మన జీవితంలోనికి ప్రవేశించలేదు. మనం దేవుణ్ణి ప్రేమించినప్పుడు అన్నీ మన మేలుకై సమకూర్చి జరిగించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రభువుని ప్రేమించగలగాలి, ప్రభువుని ఇష్టపడగలగాలి, ఆయన ఆజ్ఞలను గైకొనగలగాలి, ఆయన్ని వెంబడించాలి. ఆయన్ని అనుసరించినట్లయితే ఆయన మిమ్మల్ని తప్పిస్తాడు. శోధనలో, ఊరిలో అర్ధాంతరంగా పడిపోకుండా దేవుడు మిమ్మల్ని తప్పిస్తాడు. అంత మాత్రమే కాదు, మిమ్మల్ని ఆస్తికర్తలను చేస్తాడు, చక్కని ప్రత్యుత్తరం ఇస్తాడు, మంచి జ్ఞానం ఇస్తాడు, మిమ్మల్ని నడిపిస్తాడు. కనుక దేవుని ఆలోచన చేత నడిపించబడాలని, దేవుణ్ణి పూర్ణ మనసుతో ప్రేమించే వారిగా ఉండాలి. లోకంలో మీకు చాలామంది వ్యక్తులు, పరిస్థితులు కనబడినప్పటికీ కూడాను మీ ప్రేమ క్రీస్తు నుండి తొలగని ఎడల ఆయన మిమ్మల్ని గొప్ప అధికారులుగా, గొప్ప ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. కాబట్టి దేవుని మాటను బట్టి సెలవిస్తున్నది, ఆయన మిమ్మల్ని ఐశ్వర్యవంతుల్ని చేస్తాడు, ఆయన మిమ్మల్ని తప్పిస్తాడు. గనుక నరులను ఆశ్రయించక యెహోవాని ఆశ్రయించటకు ఇష్టపడదాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. కలిసి రండి, నాతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, దయగల ప్రభు, నీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు ప్రభా. నాయన, నీ కృపను బట్టి ఈ యొక్క ఉదయం నీ మాటలను ఆలకించగలిగిన కృపనిచ్చారు, మీకు వందనాలు స్తోత్రాలు. నిన్ను ప్రేమించు వారిని ప్రభా నువ్వు ఏ రీతిగా కాపాడబడతావో, ఏ రీతిగా నాయన రక్షిస్తారో మీరు తెలియపరిచిన రీతిని బట్టి మీకు వందనాలు. ఈ బిడ్డల నాయన నీ వాక్యాన్ని వింటుండగా వారి జీవితంలో గొప్ప కార్యాలు మీరు జరిగించి నీ కృపను, నీ సన్నిధిని, నీ ఆత్మను తోడుగా ఉంచి నేటి దిన వాళ్ళ ప్రయాణాల్లో, పనులన్నింటిలో కూడా మీరే సహాయం చేయమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుని మాట నీ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఇంకొను అనేకులకు తెలియపరచండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.